రోహిణి వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి, ఏంటమ్మా నీకు ఎన్నిసార్లు చెప్పాను ఆ బాలు మీనాలతో మాటలు కలపద్దని, మాటలు కలిపితే ఇలానే ఉంటుంది. ఇప్పుడు చూడు ఆ బాలు మీనా చింటూని దత్తత తీసుకోవాలని అనుకుంటున్నారు. వాళ్ళు కానీ చింటూని దత్తత తీసుకున్నారంటే నేను ఒప్పుకోను కాక ఒప్పుకోను. నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో తెలియదు. వాళ్ళు మాత్రం చింటూని దత్తత తీసుకోకూడదు. వాళ్ళు చింటూని దత్తత తీసుకోవడానికి నేను అస్సలు ఒప్పుకోను. వాళ్ళు ఈసారి కానీ వచ్చి మాటలు కలిపారు అంటే నువ్వు మాత్రం వాళ్ళని చెడమడ తిట్టి అక్కడి నుండి పంపించేయి అని చెప్పి రోహిణి అంటుంది. దాంతో వాళ్ళ అమ్మ అలా వింటూ ఉంటుంది. ఇంతలో బాలు మీనాతో ఇలా అంటూ ఉంటాడు, ఎవరేమన్నా ఎవరు ఎన్ని మాటలు అనుకున్నా సరే నేను మాత్రం నా నిర్ణయాన్ని మార్చుకోను. ఇప్పుడు నేను చింటూని మాత్రం దత్తత తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నాను. చింటూ వాళ్ళకి నువ్వు ఒకసారి ఫోన్ చెయ్యి మీనా అని చెప్పి బాలు మీనాతో అంటూ ఉంటాడు. దాంతో మీనా అయితే చింటూ వాళ్ళ అమ్మమ్మ ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక చింటూ భోజనం చేస్తూ అలా ఫోన్ చూస్తూ ఉంటే అమ్మమ్మ ఫోన్ వస్తుంది అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆ అమ్మమ్మ అయితే ఫోన్ చూసి, అమ్మో వాళ్ళ వద్దు వద్దు, ఎప్పుడు కూడా వాళ్ళ ఇంకెప్పుడైనా సరే వాళ్ళు ఫోన్ చేసినా ఎదురుగా వచ్చి మాట్లాడినా మాట్లాడొద్దు చింటూ, వాళ్ళతో మనకి అనవసరం, వాళ్ళతో మనం మాట్లాడకూడదు సరేనా, నువ్వు వాళ్ళతో మాట్లాడకు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఫోన్ అనుకోకుండా లిఫా ఎత్తేయటంతో అక్కడ ఉన్న మీనా అయితే ఈ మాటలన్నీ విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఇలా మాట్లాడుతున్నారు, చింటూని మాతో మాట్లాడొద్దంటారేంటి అని చెప్పి మీనా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక బాలు మాత్రం చింటూని దత్తత తీసుకోవాలని నిర్ణయం తీసుకుంటాడు.